హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితేనండి నేను మార్నింగ్ 4:30 కల్లా లేచానండి. లేచి మొత్తం ఇళ్ళన్నీ శుభ్రం చేసుకుని పూజ అన్నీ చేసేసుకుని బయటకు వచ్చి చూస్తే ఇలా ప్రశాంతంగా ఉందన్నమాట. అందుకని అయితే వీడియో తీశానండి. చాలా బాగుంది. పొలాలు అయితే కోసేశారండి, మళ్ళీ వాటిలో వేరే పెడతారు అందుకని చెప్పి అంటించేశారనమాట. ఈ విధంగా అయితే పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంత ఎర్లీ మార్నింగ్ ఎందుకు చేసుకున్నాను అని అంటే కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్తున్నామండి. టెంపుల్కి వెళ్ళటం కోసం అని చెప్పేసి ఎర్లీ మార్నింగే బయలుదేరదామని చెప్పేసి పని అయితే తొందరగా చేసేసుకున్నాను. ఫ్రైడే చాలా బాగుందండి అమ్మవారు. కనకదుర్గమ్మ టెంపుల్కి అయితే వచ్చేసామండి. పని అంతా చేసేసుకుని 6:30 కల్లా బయలుదేరిపోయి 7 కల్లా వచ్చేసామన్నమాట. 7కి ఎర్లీ మార్నింగ్ కదండి, పెద్ద రష్ అయితే లేరు. మేమైతే డైరెక్ట్ కొండపైకి వెళ్ళిపోయామండి. కింద ఒకటి లిఫ్ట్ లాగా ఉంటుంది, అక్కడికి కాకోకుండా డైరెక్ట్ కొండపైకి వెళ్ళిపోయాము. అలానే కాకోకుండా ఇంకొక హాఫ్ అన్ అవర్లో మేము లేట్ అయి ఉంటే మాత్రం కార్లు అవి ఆపేసేవాళ్ళు అండి. ఎందుకంటే ఉపరాష్ట్రపతి వస్తున్నారంట, అందుకని చెప్పేసి కార్లు అయితే ఆపేసేవాళ్ళు. అప్పటికి కార్లు ఎక్కడో పెట్టి నడుచుకుంటూ రావాల్సి వచ్చిందండి. మార్నింగ్ చల్లటి గాలితోటి చాలా బాగుందన్నమాట. ఇక్కడ మేము లోపలికి వచ్చేసామండి. మామూలుగా అయితే ఫ్రీ లైన్స్ అవన్నీ కూడా కొద్దిగా ఫ్రంట్ నుంచే ఉన్నాయి. కాకపోతే మేము వచ్చేసి ఇక్కడికి చండీ హోమం చేయించుకోవటానికి మేము టికెట్ బుక్ చేసుకున్నామండి. ఇక్కడ వినాయకుడి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ వినాయకుడి దగ్గర కూడా పూజ అది చక్కగా చేసుకుని గోత్రనామాలతో చేశారండి. చేసిన తర్వాత ఇంకా మాకు టైం ఉంటేను ఇక్కడే కూర్చున్నాము. చండీ హోమానికి మనం టికెట్ తీసుకుంటేనండి 300 రూపాయల టికెట్ లైన్ ఉంటుంది కదా, అందులో పంపిస్తారన్నమాట. అందులోకి వెళ్ళి మనం అక్కడ అమ్మవారిని బయట నుంచి చూస్తాము. మేము వచ్చేసండి అయినా సరే మేము 500 రూపాయల టికెట్ దర్శనానికి వెళ్ళామండి. 500 రూపాయల టికెట్ కూడా తీసుకున్నాము. 500 రూపాయల టికెట్ దర్శనానికి తీసుకుని లోపల వరకు పంపిస్తారండి. కొద్దిగా గర్భగుడి లోపల ఒక గుమ్మం ఉంటుంది కదా, అక్కడికి పంపిస్తారు. అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి అర్చన చేయించుకున్నామన్నమాట. మేమైతే అమ్మవారు శుక్రవారం కదండి, ఎంతో బాగుందన్నమాట. మంచిగా నవ్వుకుంటూ అమ్మని చూడంగానే నాకు అదే అనిపించిందండి. అమ్మ ఎంత చక్కగా నవ్వుతున్నావమ్మా, అంతటి నవ్వు మనకు లేదనిపించిందండి. అంతటి ప్రశాంతమైన నవ్వు అనేది మనకు లేదనిపించింది నాకైతే. దర్శనం చేసేసుకుని ఇలా బయటకు వచ్చేసామండి.
ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మామూలుగా మళ్ళీ మేము వచ్చేసి చండీ హోమానికి వెళ్ళాలి కదండి. అక్కడ శివాలయం ఉంటుంది. శివాలయం దగ్గర చండీ హోమం యాగశాల ఉంటుందన్నమాట. అక్కడికైతే వెళ్ళామండి. చండీ హోమానికి వచ్చేసి 1000 రూపీస్ అయితే తీసుకుంటున్నారండి. ఈ విధంగా ఉందన్నమాట రూమ్ అనేది. చండీ హోమానికి అందరినీ ఒకసారి అలౌ చేస్తున్నారండి. 9 o'clock అయితే స్టార్ట్ అయ్యింది. మార్నింగ్ 9కి స్టార్ట్ అయ్యింది. మేము 8 కల్లా రావాలని చెప్పారు. 8 కల్లా వెళ్ళి అక్కడ 1 అవర్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చిందండి. కాకపోతే అందరూ రావాలి కదండి, మనకి ఇన్ని టికెట్స్ అని ప్రొవైడ్ చేస్తారనుకుంటా. అంతమంది వచ్చే వరకు కూడా 9కి స్టార్ట్ చేశారనమాట. ఈలోపు అందరూ రావటం. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, మీకు చెప్పాలి. వెయిట్ చేస్తున్నాము, చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇంకొక 10 మినిట్స్లో గేట్స్ ఓపెన్ చేస్తారు, లోపలికి వెళ్ళి కూర్చోవచ్చు అనంగా సెక్యూరిటీ గార్డ్ అక్కడ కనిపిస్తున్నాడు చూసారండి. పాపం అతని మీద ఒక అతను కొంచెం గొడవ వేసుకున్నారండి. నాకు చాలా బాధ అనిపించింది. అతనైతే చాలా ఫీల్ అయ్యాడు. మేము చదువుకున్నాము, జాబ్స్ ఏమీ రాక మేము ఇలా సెక్యూరిటీ గార్డ్స్ లాగా ఉంటున్నాము, మమ్మల్ని చూస్తే అందరికీ చులకనే, ప్రతి ఒక్కరికి మేము సమాధానం చెప్పాలి, కానీ మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఉండరు అని చెప్పేసి చాలా ఫీల్ అయ్యాడండి. లోపలికి పంపించలేదని చెప్పి అతని మీద గొడవ పడ్డాడనమాట. అతను మాత్రం ఏం చేస్తాడండి, వాళ్ళకి పర్మిషన్ ఉంటేనే కదా పంపించేది, వాళ్ళకి చెప్పుకోకుండా వాళ్ళు ఎలా పంపిస్తారు అనేది ఆలోచించలేదు. పాపం ఆయన కూడా చాలా పెద్ద వయసు ఆయనేనండి, ఒక 65-70 ఇయర్స్ ఉంటాయి అన్నమాట. ఎంతసేపు అని మేము నుంచోవాలి అంటే అక్కడ స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్ మీదే కూర్చోమన్నారు, నుంచోమని కూడా చెప్పలేదన్నమాట. నాకు చాలా బాధ అనిపించింది. కానీ గుడికొచ్చాం కదా, ఒక 10 minutes 15 minutes wait చేసి ప్రశాంతంగా చూసుకుని వస్తే బాగుంటుంది కదా, దానికోసం అంత గొడవ పడాల్సిన పనేముంది, తోసుకుని వెళ్ళాల్సిన అవసరం ఏముంది అని అనిపిస్తూ ఉంటుంది నాకైతే మాత్రం. ఆ తర్వాత మళ్ళీ అక్కడ పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు అన్నీ తీసేసుకుని ఇది బయటకు వచ్చామండి. ఇందాక ఒక గోపురం చూశారు కదా, అక్కడ నుంచి మళ్ళీ బయటకు వస్తే ఇదనమాట. ఇక్కడైతే స్టేజ్ మీద అంతకుముందే మామూలుగా వేశారండి, కోలాటం వేసినట్టున్నారు. అప్పుడు దిగేసి వేరే వాళ్ళు స్టేజ్ మీదకి ఎక్కారు వేరే పర్ఫార్మెన్స్ చేయటానికి. ఇక చాలా హాయిగా అనిపించిందండి, దర్శనం కూడా చాలా బాగుంది. అమ్మని చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా రోజుల నుంచి వెళదాం వెళదాం అనుకుంటుంటే కుదరట్లేదండి. ఈరోజు వెళ్ళినందుకు ప్రశాంతంగా చాలా బాగా జరిగిందనమాట దర్శనం కానీ, చండీ హోమం కానీ. తర్వాత కూడా హోమం అది అయిపోయిన తర్వాత లడ్డు ప్రసాదాలు, అలానే జాకెట్ ముక్కను జెంట్స్కి అయితేనేమో కండవా ఇస్తున్నారు, అలానే ఆశీర్వచనం కూడా చేస్తున్నారండి. అక్కడే కూర్చోబెట్టి మంచిగా ఆశీర్వచనం కూడా చేస్తున్నారు. చాలా బాగా అయితే అనిపించింది అనమాట. అయితే మొన్న ఫ్రైడే వచ్చేసి చాలా మంచి రోజు అంటండి, చతుర్దశి ఫ్రైడే మాస శివరాత్రి అంట. మాకు తెలియకుండానే మేము మంచి రోజున అయితే బుక్ చేసుకున్నాము అని అనిపించింది. అందుకని నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇవాళకైతే ఇదేనండి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి.